Telangana Assembly లో కొత్త వివాదం రాజుకుంది. అదే ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గది ఎక్కడ ఉంచాలి, ఎంత విశాలంగా ఉంచాలి అనే అంశం పట్ల గులాబీ ఎమ్మెల్యేలు ఈరోజు స్పీకర్ని కలిసిన సందర్భం కనిపిస్తోంది. గతంలో ఐదుగురు ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్న Congress పార్టీకి విశాలమైన గదులు కేటాయించాం. ముప్పై తొమ్మిది మంది ఉన్న ఎమ్మెల్యేలకి ఎమ్మెల్యేలకి నాయకత్వం వహిస్తున్న కేసీఆర్కి ఎలాంటి గది కేటాయించాలి, ఎందుకు వివక్ష చూపిస్తున్నారు అనే కోణంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఈరోజు స్పీకర్ని కలిశారు. గతంలో ఉన్న గదినే మళ్ళీ కేటాయించాలి, అదినే ఆ గదినే కొనసాగించాలనే కోణంలో స్పీకర్కి ఒక విజ్ఞాపన పత్రాన్ని కూడా గులాబీ ఎమ్మెల్యేలు అందించారు. ఇక గత శాసనసభ వ్యవహారాల మంత్రి ప్రశాంత్ ప్రశాంత్ రెడ్డి వేముల ప్రశాంత్ రెడ్డి దీని గురించి కొద్దిసేపు క్రితం స్పందించారు. వివక్ష చూపకూడదు, ఎమ్మెల్యేలందరూ ఎక్కడైనా ఎమ్మెల్యేలే అనే అంశాన్ని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక లీడర్ ఆఫ్ అపోజిషన్ ఎల్ఓపి ఎలా ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఎలాంటి గదులను కేటాయించాలి అనే అంశాన్ని కూడా ఇటు స్పీకర్కి చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి రాజుగారి గదిని మరిపించే రీతిలో కేసీఆర్ గది సస్పెన్స్ కొనసాగుతున్న సందర్భం Assembly లో కొనసాగుతోంది. ఇక ఎమ్మెల్యేల ఇటు మొదటి అంతస్తులో మొదటి ఫ్లోర్లో ఉన్న రూమ్ వన్, రూమ్ టూని ప్రస్తుతానికి కేసీఆర్కు కేటాయించారు. ఇది కాకుండా పాత గదులనే కేసీఆర్కి కేటాయించాలనేది ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యేల డిమాండ్. ఈ డిమాండ్ని ఎంతవరకు స్పీకర్ ఆమోదిస్తారనేది కూడా ఉత్కంఠగా మారింది. చూడాలి. ఈ గదుల గురించి గత వారం రోజులుగా ఇటు సీఎంఓలో చర్చ జరుగుతున్న పరిస్థితి. ముఖ్యమంత్రి స్వయంగా ఈ గదులను పర్యవేక్షించారు. ఏ గది ఎవరికి కేటాయించాలో కూడా ఆయన సలహా మేరకే కేటాయించిన సందర్భం కూడా ఉందని కొన్ని వార్తలు వెలుగులోకి వచ్చాయి. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ కూడా ఈ రెండు గదులు సరిపోతాయి అనే కోణంలో ఆయనకు కేటాయించిన సందర్భం. కానీ ప్రస్తుతానికైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈ గదులు సరిపోవు, ఆ లీడర్ ఆఫ్ అపోజిషన్ని గౌరవించాలి, సముచిత స్థానం కల్పించాలి అనే కోణంలో స్పీకర్కి విజ్ఞప్తి చేశారు. ఎంతవరకు ఈ గదులను మారుస్తారా లేదా అదే గదులని కొనసాగిస్తారా అనే అంశం పట్ల Assembly లో ఆసక్తి నెలకొన్న సందర్భం కనిపిస్తోంది.